అర్చక సంఘం అంటే మేము ఎందుకు చేయాల్సి వచ్చింది? మేము దాదాపు సంస్థ స్థాపించి ఒక 5 సంవత్సరాలు అవుతుంది బ్రాహ్మణ సేవలను స్థాపించి. ఒక దాదాపు ఒక వారం ఒక ఫోన్ వస్తుంది, దేవాలయంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కొంచెం వచ్చి మాట్లాడని చెప్పేసి నా గుడి నుంచి వెళ్ళగొట్టారు, వేరే పూజారి వచ్చాడు, మా మీద దాడి చేశారని చెప్పేసి ఎప్పుడు ఫోన్లు వస్తూనే ఉంటాయి. సరే కొన్ని వెళ్ళి మాట్లాడినాము. సరే ఇలాంటి పరిస్థితులు అనేకంగా రావడం మూలంగా ఏంటంటే సపరేట్గా ఒక బ్రాహ్మణ అర్చక సంఘం అనేది ఒకటి ఉంటే అర్చకులు అందరూ కలిసి ఉంటే, ఎందుకంటే ఒకరి బాధ ఒకరు తెలుసు అని చెప్పేసి అర్చక సంఘం పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఒక 3 ఇయర్స్ ముందు కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. కానీ కొంచెం ఆ కారణాల వల్ల మళ్ళీ ముందుకు వెళ్ళలేదు. నెక్స్ట్ మళ్ళీ ఈ మధ్య కాలంలో అంటే మనకి ఇప్పుడు ముహూర్తాలు కనుక ఇప్పుడే సరైన సమయం అని చెప్పేసి మళ్ళీ అర్చక సంఘం అనేది ఒకటి గ్రూప్లో పెట్టడం జరిగింది. చాలామంది అయితే గ్రూప్లో జాయిన్ అయ్యారు, గుర్తులు బాగానే పెట్టారు, బాణం గుర్తులు పెట్టారు, గన్ను గుర్తులు పెట్టారు. కానీ సరే వారికి ఇబ్బంది ఉండి రాలేదా, మరి వారికి ఉందామని ఉన్నదా, వారికి సమస్య ఉందనేది తర్వాత విషయము. మేము ప్రతిపాదించిన విషయాలు ఏమిటంటే సరైన కారణం లేకుండా అర్చకుడిని ఆలయంలో తొలగించరాదు. చాలా దేవాలయంలో అర్చకత్వం చేసేవారికి కొంచెం అభివృద్ధి కాగానే, నలుగురు పరిచయం కాగానే పూజా కార్యక్రమాలు చేస్తే వెంటనే ఆలయం నుంచి తొలగించడం అవకాశం. ఎందుకంటే ఎవరితో మాట్లాడద్దని చెప్పేసి నిందలు వేసి, చేయకున్నా కూడా వారి నిందలు వేసి ఆలయం నుంచి తీసేస్తుంటారు. జాత శౌచ మరణ శౌచ సమయంలో 11 రోజుల పాటు సెలవు ఇవ్వాలి. ఈ సందర్భంలో వేతనం కూడా ఇవ్వాలి. ఆలయంలో 11 రోజుల పాటు అర్చకుని నియమించే బాధ్యత దేవాలయ అర్చకుందే ఉంటుంది. మనకి ఏదైనా అశౌచం వచ్చిందంటే 11 రోజులు మనం సెలవు పెట్టాలి, ఎవరు కూడా అర్చక తీయరాదు. వాళ్ళు దాన్ని ఏం చేస్తారంటే దాన్ని అనుకో తీసుకొని 11 రోజులు అర్చకుడు రాలేదు కదా, అందుకే దేవాలయం నుంచి తీసేసాం మేము. అసలు మనం ఏది ఈ దేవాలయం కాదు, మన ఇంట్లో కూడా పూజా కార్యక్రమం జరిపించుకోకూడదు. అలాంటప్పుడు దేవాలయ అర్చకత్వం ఏ విధంగా చేస్తారు? దాని రీజన్ ముందు పెట్టేసి వారి కనుక అర్చకుడు ఇష్టం లేకపోతే దేవాలయం తొలగిస్తున్నారు. ఇది చాలా ఘోరం అండి. ఇది ఎంత దారుణం అంటే వారికి కూడా తెలియదు. మనం ఎవరు చనిపోతారో ఎప్పుడు పుడతారో అనేది ఎవరికి ఏం తెలుస్తుంది? అది సడన్గా వచ్చేటువంటి విషయం కనుక. అయినా కానీ ఇలాంటి విషయాలు చెప్పి తర్వాత అర్చకుడు మాట్లాడితే కూడా 11 రోజులు మీరు రాలేదు, అందుకే మేము దేవాలయం తీసేసామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది కూడా కొంచెం కరెక్ట్ కాదు. ఈ విషయం కూడా మేము చేర్చడం జరిగింది. అర్చకునికి వారాంతపు సెలవులు ఇవ్వాలని కూడా పెట్టాం. ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వరు అంటే బయటకు వెళ్తామంటే తీర్థయాత్రకు వెళ్తామంటే కూడా వారికి సెలవు ఇవ్వరు. వారాంతపు సెలవులు ఇస్తే కొంచెం కుటుంబంతో మనం స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అర్చకులకు కానీ పురోహితులకు కానీ వివాహం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే మార్నింగ్ 4 మళ్ళీ వాడు ముందు సామాన్ జరగడు మనడే, వాడు వస్తాడు, తనను చేసి పూజలు చేసుకుని డబ్బులు తీసుకుని బయటపడతాడు. మళ్ళీ మొత్తం చదివేది మనమే, చేసేది మనం, భక్తులు చెప్పేది మనం, అన్ని ముందు వెనక అన్ని విషయాలు కూడా చెప్పేది కూడా అర్చకుడే. కానీ మధ్యలో యాజ్ఞికులు పండితులు ఎవరు ఉంటే వారు వచ్చేసి వాళ్ళే పూజా కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోతారు. సో దీన్ని కూడా మనం, ఎందుకంటే ఒకవేళ అర్చకులు తెలిసిన వాళ్ళు మాత్రమే ఆలయంలో కనుక వచ్చేది ఉంటే, అర్చకులు తెలిసిన వచ్చేది ఉంటే వాళ్ళు మనకు అనుకూలంగా చేస్తారు. మనకు కూడా మనం చెప్పిన వాళ్ళ కనుక మనం ఎంత పని చేసినా మనకి ఏమనిపించదు. సో దీన్ని కూడా మేము చేర్చడం జరిగింది. అలాగే దేవాలయంలో జరిగే దేవాలయంలో ప్రసాదం అదనపు వేతనం ఇవ్వాలి, అదనపు ఎక్కువగా ఉండే దేవాలయం వంటకు నియమించాలి. కొన్ని దేవాలయంలో నైవేద్యాలు కూడా మనతోటే చేపిస్తుంటారు.
ఒకవేళ ఆదాయం ఎక్కువ ఉన్న దేవాలయంలో కూడా మనతోటి నైవేద్యాలు ప్రసాదాలు పులిహోర చేస్తూ ఉంటారు కనుక అది మన ఇష్ట ప్రకారం ఒకవేళ చేస్తామంటే చేయవచ్చు. ఆదాయం ఎక్కువ ఉంటే అదన వంట మనిషిని నియమిస్తే మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అరగంట కనుక సమయానికి కనీసం పులిహోర కలపాలంటే ఒక అరగంట 40 నిమిషాల టైం అన్న పడుతుంది. అరగంట 40 నిమిషాల టైం కూడా ఆలయంలో అదనపు స్థలాన్ని బట్టి గదులు ఏర్పాటు చేయాలి. చాలా పెద్ద గదులు స్థలం ఉంటుంది కానీ దేవాలయం 4 దేవాలయాలు 10 దేవాలయాలు కడతారు కానీ అర్చకులు గది ఏర్పాటు చేయరు. సో ఖచ్చితంగా అర్చకుని గది ఏర్పాటు చేసి అందులోనే ఉంటారు. దీని వేతనంతో పాటు గది ఏర్పాటు చేస్తే బయట కిరాయి తీసుకున్నప్పుడు ఆయనకు ఒక 6-7 వేల రూపాయలు కూడా ఎక్స్ట్రా ఇచ్చినట్టు అవుతుంది. ఆలయానికి కూడా అందుబాటులో ఉంటుంది. దానివల్ల వారికి కూడా ప్రాబ్లం ఏం లేదు, వారికి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అర్చకుడి దగ్గర ఉంటే వెంటనే అందుబాటులో ఉంటాడు కనుక సమయానికి రావడం పోవడం అవసరం ఉంటే కూడా చేయడం ఉంటుంది కనుక ఇది కమిటీ వాళ్ళకే కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుంది కనుక గది కూడా నిర్మించాలని చెప్పేసి మేము పెట్టడం జరిగింది. అట్లాగే మన అర్చక సభ్యత్వం వల్ల ఉపయోగాలు ఏంటంటే అర్చకుని వృత్తికి రక్షణ ఉంటుంది. ఎవరైనా సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు మాత్రమే. మేము పలానా దగ్గర అర్చకు ఉన్నది అర్చక సంఘం నువ్వేం చేసినావు అని మేమేం చేయలేము. మీరు వచ్చి రాసిస్తే మేము చేస్తాం. సమయం కొందరు ఏంటంటే సమస్య వచ్చినాక ఫోన్ చేస్తారు మాకు. సమస్య రాగానే ఫోన్ చేసి మాకు ప్రాబ్లం వచ్చి మీరు వచ్చి మాట్లాడంటే మేము అటు వెళ్ళి మాట్లాడి రకరకాలుగా మాట్లాడి కొంచెం ఇబ్బందికరంగా గురి చేసినాక దేవాలయంలో ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెడితే మనకు ప్రూఫ్ ఉంటుంది మన దగ్గర. సో అలాగే ఆలయం సమయం ఎక్కువగా ఉన్నవి ఏబీ షిఫ్ట్గా సమయం కేటాయించాలి. అంటే ఇది ఎక్కువగా సాయిబాబా టెంపుల్లో పడితే ఒక్కొక్కసారి 12, 1 గంట వరకు ఆలయాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం 4:30కి రావాల్సి ఉంటుంది. కనీసం మన పిల్లలతో మాట్లాడేది అవకాశం ఉండదు. మన ఫ్యామిలీతో కనుక అంటే మేము ప్రతిపాదించినటువంటి విషయాలు ప్రైవేట్ ఆలయ అర్చక సంఘం అంటే మేము ఎందుకు చేయాల్సి వచ్చింది, మేము దాదాపు సంస్థ స్థాపించి ఒక 5 సంవత్సరాలు అవుతుంది బ్రాహ్మణ సేవలను స్థాపించి. దాదాపు ఒక వారం ఒక ఫోన్ వస్తుంది, దేవాలయంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మాకు కొంచెం వచ్చి మాట్లాడని చెప్పేసి నా గుడి నుంచి వెళ్ళగొట్టారు, వేరే పూజారి వచ్చాడు, మా మీద దాడి చేశారని చెప్పేసి ఎప్పుడు ఫోన్లు వస్తూనే ఉంటాయి. సరే కొన్ని వెళ్ళి మాట్లాడినాము. సరే ఇలాంటి పరిస్థితులు అనేకంగా రావడం మూలంగా ఏంటంటే సపరేట్గా ఒక బ్రాహ్మణ అర్చక సంఘం అనేది ఒకటి ఉంటే అర్చకులు అందరూ కలిసి ఉంటే, ఎందుకంటే ఒకరి బాధ ఒకరు తెలుసు అని చెప్పేసి అర్చక సంఘం పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఒక 3 years ముందు కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. కానీ కొంచెం ఆ కారణాల వల్ల మళ్ళీ ముందుకు వెళ్ళలేదు. నెక్స్ట్ మళ్ళీ ఈ మధ్య కాలంలో అంటే మనకి ఇప్పుడు ముహూర్తాలు కనుక ఇప్పుడే సరైన సమయం అని చెప్పేసి మళ్ళీ అర్చక సంఘం అనేది ఒకటి గ్రూప్లో పెట్టడం జరిగింది. చాలామంది అయితే గ్రూప్లో జాయిన్ అయ్యారు, గుర్తులు బాగానే పెట్టారు, బాణం గుర్తులు పెట్టారు, జెండా గుర్తులు పెట్టారు. కానీ సరే వారికి ఇబ్బంది ఉండి రాలేదా, మరి వాళ్ళకి ఉందామని ఉన్నదా, వాళ్ళకి సమస్య ఉందనేది తర్వాత విషయము. మేము ప్రతిపాదించిన విషయాలు ఏమిటంటే సరైన కారణం లేకుండా అర్చకుల్ని ఆలయంలో తొలగించరాదు. చాలా దేవాలయంలో అర్చకత్వం చేసే వారికి కొంచెం అభివృద్ధి కాగానే, నలుగురు పరిచయం కాగానే పూజా కార్యక్రమాలు చేస్తే వెంటనే ఆలయం నుంచి తొలగించడం అవకాశం. ఎందుకంటే ఎవరితో మాట్లాడద్దని చెప్పేసి నిందలు వేసి, చేయకున్నా కూడా వారి నిందలు వేసి ఆలయం నుంచి తీసేస్తుంటారు. జాత శౌచ మరణ శౌచ సమయంలో 11 రోజుల పాటు సెలవు ఇవ్వాలి. ఈ సందర్భంలో వేతనం కూడా ఇవ్వాలి. ఆలయంలో 11 రోజుల పాటు అర్చకుని నియమించే బాధ్యత దేవాలయ అర్చకుందే ఉంటుంది. మనకి ఏదైనా అశౌచం వచ్చిందంటే 11 రోజులు మనం సెలవు పెట్టాలి, ఎవరు కూడా అర్చక తీయరాదు. వాళ్ళు దాన్ని ఏం చేస్తారంటే దాన్ని అనుకో తీసుకొని 11 రోజులు అర్చకుడు రాలేదు కదా, అందుకే దేవాలయం నుంచి తీసేసాం మేము. అసలు మనం ఏది ఈ దేవాలయం కాదు, మన ఇంట్లో కూడా పూజా కార్యక్రమం జరిపించుకోకూడదు. అలాంటప్పుడు దేవాలయ అర్చకత్వం ఏ విధంగా చేస్తారు? దాని రీజన్ ముందు పెట్టేసి వారి కనుక అర్చకుడు ఇష్టం లేకపోతే దేవాలయం తొలగిస్తున్నారు. ఇది చాలా ఘోరం అండి. ఇది ఎంత దారుణం అంటే వాళ్ళకు కూడా తెలియదు. మనం ఎవరు చనిపోతారో ఎప్పుడు పుడతారో అనేది ఎవరికేం తెలుస్తుంది? అది సడన్గా వచ్చేటువంటి విషయం కనుక అయినాక ఇలాంటి విషయాలు చెప్పి తర్వాత అర్చకుడు మాట్లాడుతూ కూడా 11 రోజులు మీరు రాలేదు, అందుకే మేము దేవాలయం తీసేసామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది కూడా కొంచెం కరెక్ట్ కాదు. ఈ విషయం కూడా మేము చేర్చడం జరిగింది. అర్చకునికి వారాంతపు సెలవులు ఇవ్వాలని కూడా పెట్టాం. ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వాలి అన్నట్టు బయటకు వెళ్తామంటే, తీర్థయాత్రకు వెళ్తామంటే కూడా వారికి సెలవు ఇవ్వరు. వారాంతపు సెలవులు ఇస్తే కొంచెం కుటుంబంతో మనం స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అర్చకులకు కానీ పురోహితులకు కానీ వివాహం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే మార్నింగ్ 4
కానీ బ్రాహ్మడు అంటే ఎక్కడ ఉండాలి? బ్రాహ్మడు ఎక్కడ ఉండాలండి? మామూలుగా చెప్పండి, అడుగుతున్నా. బ్రాహ్మడు ఎక్కడ ఉండాలి? లేదు. ఇంకా ఇంకా బ్రాహ్మడు ఎక్కడ ఉండాలి? లేదు. ఇంకా బ్రాహ్మడు ఎక్కడ ఉండాలి? లేదు. ఇంకా బ్రాహ్మడు ఎక్కడ ఉండాలి? బ్రాహ్మడు ఎక్కడ ఉండాలి? బిల్వదళం ఎక్కడుంది? బిల్వదళం ఎక్కడి నుంచి వచ్చింది? బిల్వదళం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రకృతి. ప్రకృతిలో ఉండాల్సిన వాడు బ్రాహ్మడు. అటువంటి బ్రాహ్మడు ఎక్కడున్నాడు? ఆడుండాల్సిన వాడు ఇక్కడున్నాడు. మరి అటువంటి బ్రాహ్మడు ఎక్కడ తీసుకోవాలి మనం? తీసుకోవాలంటే ఏం చేయాలి? అందరూ సహకారాలు కావాలి. కనుక మీరు చెప్పేటటువంటి సమస్యల ద్వారా మనము ఉద్దేశం ప్రకారం గవర్నమెంట్ కూడా ఒకసారి గవర్నమెంట్ కూడా సహకారం తీసుకొని దాని ద్వారా మనం వెళ్ళడం జరుగుతుంది. దానికన్నా ముందు మన సహకారంతో కొంతైనా మనం దాన్ని ఉపసంహరించుకోవడం చేయడం జరుగుతుంది. కనుక ఒకసారి లాస్ట్గా అన్నగారు ఒకసారి మాట్లాడితే మనము దీన్ని మీటింగ్ని ముగించుకుందాం.
బ్రాహ్మణ సేవా వాహిని అధ్యక్షులకు మరి గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు బోరుబల కాశీనాథ్ శర్మ. నేను గత 30 సంవత్సరాల నుంచి బాలానగర్లోని కనకదుర్గా దేవాలయంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం అందరం కూడా బ్రాహ్మణ సేవా వాహినికి తోడ్పాటు ఎక్కువగా ఉంది. అందరం కూడా సహాయ సహకారాలు చేస్తూ అందరినీ కూడా కలుపుకొని పోవాలని నా ఆశ. మరి రవికిరణాచార్య అన్నగారు ఈ సేవ చాలా చేస్తున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప, అమ్మవారు దేవాలయాలు ఉన్నాయి. దీనిలో అర్చకునిగా పనిచేస్తున్నాను. జై శ్రీరామ్.
యాక్చువల్గా అది కమిటీ వాళ్ళే కానీ వేరే వాళ్ళే కానీ నాకు కళ ఏం కళ అంటే నాకు కాస్త లియో ఆస్పెక్ట్స్ ఎక్కువ. ఏంటంటే మా ఊర్లో కూడా మా ఊర్లో మా దగ్గర ఉంటుంది. ఐదు అక్షరాలు కొట్టారు అంటే వెంటనే రియాక్ట్ అయిపోతాం.
और सब बढ़िया है।
అంటే ఏం చేస్తారు, కరెక్ట్గా 11:30 11 బంద్ చేసి వెళ్ళిపోతారు.
रायपुर में क्या करते हो?
నేను మహానగర్ జాయిన్ అయిన తర్వాత మీటింగ్ వచ్చి బంద్ అయిపోయింది.
अब घर कब जाओगे?
సరే నేను ఒకసారి అన్నాక నాకు టైం 12, మరి నేను వచ్చే పని చేస్తుంటుంది. వాడే మాట్లాడు,
तो ये बोल रहा हूँ, ये 24-25 तक चले जाओगे?
ఎందుకంటే ఆయన 11:30 కదా, మా వచ్చి ఆయన టైం. సంవత్సరం నా పేరు. ప్రస్తుతం మెట్టుగూడలోని కాలభైరవ దేవస్థానంలో ఉన్నాను. ప్రస్తుతం జాయిన్ అయింది కూడా రీసెంట్గా, ఎందుకంటే నాకు కాల్ ఆఫ్ చేయండి వరంగల్ ఒక 3 మంత్స్ టచ్లో ఉన్నాను అనమాట. రీసెంట్గా రాగానే ఆ కాలభైరవ అనుగ్రహం వల్ల మొన్న జాయిన్ అయ్యాను. దాంట్లో హనుమాన్ దేవాలయం ఉంది, గుడి ఉంది, మన శివాలయము, పార్వతీ ఆలయము, వెంకటేశ్వర స్వామి ఆలయము, గణపతి, ఇదంతా సమూహం ఉంది. ఆ సమూహంలో నేను మే 4 తారీఖు వరకు అయింది కాలభైరవం ఉంది. దాంట్లో ఇద్దరు వెళ్ళారు. మా ఫస్ట్ మా కాలభైరవుడు, హనుమానుడు రెండు పక్క.
జయంతి రోజే గురువారం రోజు అది ప్రతిష్ఠ రోజు అక్కడ అన్ని ప్రతిష్టలు అయిపోయినాయి. అది అయిపోయిన తర్వాత ఇంకా అలాగే ఇంకా కమిటీ ద్వారా చెప్తున్నది ఏం చెప్పంటే అన్ని సమస్యలే ఇప్పుడు ఇంకా ఒకటని చెప్పేది కాదు, ఎందుకంటే ఏం చెప్పలేను వాళ్ళ గురించి. ఇప్పటికే నాకు 3000 నుంచి, అంటే 3000 నేను స్టార్టింగ్ పెట్టినప్పుడు నాకు 3000 ఇచ్చారు సాలరీ. ఆ 3000 రూపాయలు 7 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు, 8 2 16, 16 32 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ క్రమశిక్షణతో మన పొద్దు మాపు పొద్దు మాపు పొద్దు మాపు 3000 రూపాయలతో. అందులో 2000 రూపాయలు పెట్రోల్ పోతే ఒక 1000 రూపాయలతోనే నేను జీవనం గడించాను. అంతకంటే ముందు పౌరోహిత్యం చేసేవాడిని. కాబట్టి మన పౌరోహిత్యానికి ఏం రోగాలు తిరుగుతుంది, ఏదో స్వామివారి సేవ చేసుకోవడానికి అవకాశం దక్కింది కదా అని చెప్పి చూసేసి ఒక మంచి రోజు చూసుకొని పెట్టేశాను. అది కంటిన్యూషన్ అవుతుంది. ఇక.